నాతో మాట్లాడాలని ఆశపడి వచ్చాను, ఈరోజు నా జీవితం బలము పొందాలని ఆశపడి వచ్చాను అనేవారు చేతెత్తండి, చేయెత్తండి, మీ హస్తాన్ని చూపించండి. ఖచ్చితంగా నీతో మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా దేవుడు నీతో, నీ వాక్యమే నాకు ఏమిచ్చేది? బ్రతికించేది. బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించేది. అంతటి గొప్ప వాక్కును మనం అశ్రద్ధ చేస్తే మనం చాలా మిస్ అయిపోతాం, ఖచ్చితంగా మిస్ అయిపోతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యాన్ని హృదయపూర్వకంగా ఏం చేయాలి? ఆకాంక్షించాలి, స్వీకరించాలి, దాని ప్రకారంగా నడవడానికి ఇష్టపడాలి. గడిచిన ఆదివారం నేను మీకు చెప్పబడిన వాక్య సందేశం ఏంటి? ఎన్ని నేలలు చెప్పాను? ఎన్ని నేలలు చెప్పాను? వెరీ గుడ్, నాని ఖచ్చితంగా మంచిగా విన్నాడు. గ్రేట్. నాలుగు నేలలు. ఒకటి ఒకటి త్రోవ ప్రక్కనున్న త్రోవ పక్కనున్న వారు, రెండవది రాతి నేలలో ఉన్నవారు, మూడవది బండ, రాతి నేల అయిపోయింది, ముళ్ళ పొదల్లో ఉన్నవారు, అలాగనే మంచి నేల అనే దీని గురించి నాలుగు విషయాలు మీకు చెప్పాను. ఇప్పుడు కొంతమంది కన్ఫెస్ అయ్యారు, కనుగొన్నారు, సో మేము మంచి నేలగా జీవిస్తామని మీరు ఇష్టపడ్డారు, అవును కదా? అంటే మీరున్న స్థితిలో నుండి ఒక మంచి స్థితిలోకి వెళ్ళడానికి, మంచి జీవితం మార్చబడడానికి మేము మా జీవితాన్ని సరిచేసుకుంటామని మీరు ఆ రోజు తీర్మానం చేసుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ తీర్మానాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి. కాబట్టి మీ అందరిని బట్టి నేను అభినందిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఏ నేలకి సిద్ధపడాలి? మంచి నేల. ముళ్ళ పొదల్లో ఉండాలా? రాతి నేల మీద ఉండాలా? ఇప్పుడు మీ నేలలు మంచి అయితే వేసిన విత్తనాలన్నీ కూడా ఖచ్చితంగా మొలకెత్తుతాయి.
ఆమేన్ చెప్పండి. చలనం ఉండాలి మన దగ్గర. ఏం చేయాలి? మంచి నేలగా తయారై బీడైన భూమిని సదును చేసి అద్భుతంగా పంటను రాబట్టడానికి మన ప్రయాస వ్యర్థం కాకుండా, దేవా నా నేలను సిద్ధపరచు, నీ వాక్యం అనే విత్తనం నాలో పడినప్పుడు అది మొలకెత్తి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతల ఫలాన్ని ఇవ్వాలని నేను ఆశపడుతున్నానని హృదయపూర్వకంగా దేవునికి మనం చేసి ముందుకు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఒక మాట జ్ఞాపకం చేద్దాం. ఈరోజు నా మాట ఏంటంటే, ఈ మాటలు వినినప్పుడు నీకేమనిపిస్తుంది అనే విషయం మీద ఆ కొన్ని ఫ్యూ మినిట్స్ నేను మీతో మాట్లాడతాను. ఈ మాటలు వినినప్పుడు మీ మనసులో ఏం కలుగుతుంది అనే విషయాన్ని నేను మీతో జ్ఞాపకం చేస్తాను. ఈ మాటలు వినినప్పుడు కొంతమంది వ్యక్తులకి చలనం వచ్చింది. ఈరోజు నీ జీవితంలో ఏం చలనం వస్తుందో నేను మీతో మాట్లాడతాను. ఈరోజు మనందరి జీవితంలో నేటి సమాజంలో జరుగుతున్న పరిస్థితులను మనం గమనిస్తే, కొంతమందికి రోగాలు వచ్చినప్పుడు, కొంతమంది విచ్చలవిడిగా జీవిస్తున్నప్పుడు, కొంతమంది ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు మనకేమనిపిస్తుంది చెప్పండి? ఏమనిపిస్తుంది? రోగాల మీద ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు నీకేమనిపిస్తుంది? పక్క వాళ్ళని చూసి దేవుని స్తోత్రం, ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? పక్కోళ్ళు బాధలో ఉంటే మీకేమనిపిస్తుంది? శైలిగా మంచిగా ఉండాలి ప్రభావతి. దేవుని వాక్యాన్ని విని ఏమనిపించాలి? పక్కోళ్ళు ఏదైనా బాధలో ఉంటే మనకేమనిపిస్తుంది? మన మనసులో ఏమనిపిస్తుంది? అట్టనే పోని, వాడు అట్టనే సావని అంటారా, అట్టనే ఉండిపోని, అట్టనే ఖర్చు అయిపోని, అట్టనే అని అనిపిస్తుందా?
అనిపియ దేవునికి వచ్చిన బాగుపడను.
దేవుని ప్రేమ కలిగిన వారు అందరూ కూడా ఒక ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉంటారు. ఏంటంటే చలించిపోతారు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చలించిపోతారు. ఆ చలించిపోయిన తర్వాత ఏమనిపిస్తుందంటే ఏదో ఒక పని చేయాలని ఆశపడతారు.
బిడ్డని పరకపోయిందంటే ఆ బిడ్డ ఏడిపోయిందా ఏడిపోయింది, బిడ్డ బిడ్డ పోయిందా ఏడు దగ్గర ఏడు బిడ్డని ఎత్తుకొని పోతా.
మన హృదయంలో ఏదో ఒక ఆలోచన ఉండాలి. ఈ ఆలోచన ఎలా ఉండాలంటే, నీ వారు, నీ అనువారు, నీ బంధుమిత్రులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు, వారందరి విషయంలో కూడా నీకు ఒక ఆలోచన రావాలి. ఆ ఆలోచన ఏంటి అంటే, వారందరూ కూడా క్షేమంగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. వారి యొక్క ఏమండి బలము పొంది రక్షణ అనుభవంలో నిత్య రాజ్యానికి వారసులవ్వడానికి వారందరూ కూడా తెలుసుకోవాలని నీకు ఒక ఆలోచన కలగాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంత కష్టాల్లో ఉన్నారు, ఇంత బాధలో ఉన్నారు, మీరు ఏం చేయూతనివ్వాలి? మంచి మాటలు చెప్పాలి. ఏం మంచి మాటలు చెప్తారు? ఏం మంచి మాటలు చెప్తారు మీరు? మీరు చెప్తే?